విజయమే నీదని చాటగా, గెలుపుకై ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, శివప్రసాదన్న నీదే గెలుపు బాటగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి. నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్ను దన్ను గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు. నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణ.
ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రోజు మన కార్యకర్తలందరూ కూడా ఎన్నికలకు సంసిద్ధున్నాం. ఏ ఇంటికి పోయినా కూడా మనకి బ్రహ్మరథం పట్టే ఆసనమైంది. ఎందుకంటే మనం సొక్కా ఎగరేసుకొని, కాళ్ళ ఎగరేసుకొని ప్రజల ముందుకి అమ్మా మీకు పింఛన్ ఇచ్చామా లేదా, రేషన్ కార్డు ఇచ్చామా లేదా, ఇంటి పట్టా ఇచ్చామా లేదా, సంక్షేమ పథకాలు మీకు ఇన్ని ఇచ్చాం అని ప్రతి ఒక్క ఇంటికి తెలియపరిచిన ప్రభుత్వం మన ప్రభుత్వం. నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వమే కాదు, భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఈసారి ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాం. Why not one seventy five to one seventy five ని నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. ఆ నినాదంతోనే ఈరోజు ముందుకెళ్తూ రాచమల్లు ప్రసాద్ రెడ్డికి గత ఎన్నికల మెజార్టీ కన్నా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అవినాష్ రెడ్డిని పార్లమెంట్ గత ఎన్నికల కన్నా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. నిజంగా ఈ ప్రాంత వాసులు ప్రొద్దుటూరు బాగా బాగా తెలివిపరులు, వృత్తిపరులు, వ్యాపారస్తులు అన్ని విధాలుగా ఆలోచన చేసుకోవాలి. మీరు ఈ నాంది పలికరి రేపు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా మనం అందరము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. గత ఎన్నికలు చూసాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ, జనసేన, బీజేపీ అందరూ కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు. అంటే ఒక వ్యక్తిని ఓడించేదానికి మీ అందరూ కలిసి రావాల్సిన పరిస్థితులు వాళ్ళు ఉన్నారంటే ఏ విధంగా అవతల పార్టీలు కలిసి వస్తున్నాయో మీరు చూడాలి. సింహం సింగల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ ఏమున్నా కానీ నా ప్రజలే నాకు ప్రచార కార్యకర్తలు, ప్రజలే నన్ను గెలిపిస్తారు. ఈ సంక్షేమ పథకాలు రాష్ట్రంలో కొనసాగాలంటే నన్ను మళ్లీ తిరిగి ఒక తూరి గెలిపించండి. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు మళ్ళీ కొనసాగల కొనసాగలుగుతుందంటే మీరు ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఆరు వందల ఉచిత హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన పరిస్థితి. కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎన్నికల్లో మళ్ళా మనం ముందుకు వస్తున్నాడు. బాబు గ్యారంటీ, బాబు వస్తే జాబ్ వస్తుంది గతంలో కూడా చెప్పాడు. ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపం లేదు. ఈరోజు మనం చూస్తున్నాం మన జిల్లాలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రియల్ కారిడార్ తెచ్చి దగ్గర దగ్గర రెండు వేల మందికి మూడు ఐదు వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈరోజు మనకు దక్కుతుంది. ఈరోజు ఎన్ని ఆటంకాలు పడుతున్నా కేంద్రంలో మనం మనకి అధికారంలో అధికారం మనకి పూర్తిగా సపోర్ట్ చేయకుండా కానీ ఈరోజు ముందుకెళ్తున్నాం ఉక్కు పరిశ్రమ కోసం. కేంద్రం నుంచి అడ్డంకులు తొలగిన తర్వాత కూడా ప్రొద్దుటూరికి, జమ్మలమడుగుకి ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి యాభై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ కేంద్ర రాష్ట్రము ఆ పర్మిషన్స్ ఇవ్వకుండా పోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికులుగా తయారై రేపు ఎన్నికలకు అరవై రోజులు ఆసనమనేసి మీ ఎమ్మెల్యే కోసం, మీ ఎంపీ అవినాష్ రెడ్డి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క తలుపు తట్టి, అమ్మ మీకు ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం, ఇంత అభివృద్ధి కార్యక్రమం చేశాం, ఏ రోజన్నా ఏ ప్రభుత్వం అన్నా ఇంత ముందు ప్రొద్దుటూరిని ఈ విధంగా అభివృద్ధి చేసే కార్యక్రమం చేశారని అందరికీ తెలియపరిచి ప్రతి ఒక్క ఓటును కూడా ఒక ఆయుధాన్ని మనం వేయించేట్టుగా చూసి రేపు బటన్ నొక్కితే ఆ బటన్ ఫ్యాన్ గుర్తు మీద వేసి ఈ ఓట్లను కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చినాయని దాంట్లో మీరు ముందుగా తెలియజేస్తూ ఈరోజు ఎన్నికల సంగ్రామం మోగింది. మొదట మన జిల్లాలో రాచమల్లు ప్రశాంత్ రెడ్డి గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మొదట ప్రచారం మొదలు పెట్టాడు. ఈ ఎన్నిక మన నాటి పది అసెంబ్లీ స్థానాలు పది పార్లమెంట్ స్థానాలు కూడా మనం ఈ విధంగా చేసి చూపించేట్టుగా చేసి అత్యధిక మేరకు అవినాష్ని రాచమల్లుని గెలిపించగా మీ అందరినీ పేరు పేరు నాకు కోరుకుంటున్నాను. సిద్ధం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారాన్ని ఇవాల్టి నుంచి ఫిబ్రవరి పదహైదో తారీఖు నుంచి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ప్రియతమ నాయకులు, మీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మరియు నేను, మేమిద్దరం ఇవాళ ఇక్కడి నుంచి అఫీషియల్గా ఎన్నికల ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాం. గత రెండు పర్యాయాలు కూడా రామేశ్వరం ఆలయం నుంచి ఇక్కడ దేవుని ఆశీస్సులు తీసుకొని ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాం. మూడో పర్యాయం కూడా ఇక్కడి నుంచే మీ అందరి సమక్షంలో మరి ఎన్నికల ప్రచారం మొదలు పెడతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు కూడా రాబోయే ఎన్నికల్లో మరి కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మనమందరం మరి ఎన్నికలకు వెళ్ళేటప్పుడు గత నాలుగున్నర సంవత్సరాల మన ప్రియతమ నాయకుడు జగనన్న పరిపాలనలో, అదేవిధంగా స్థానికంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న నాయకత్వంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం తెలియజేయవలసిన అవసరం ఉంది. నిర్మాణం అవుతున్న కూరగాయల మార్కెట్ అయితేనేమి, నిర్మాణంలో ఉన్న డ్రైన్లు అయితేనేమి, పూర్తయిన తాగునీటి పథకం అయితేనేమి, నిర్మాణంలో ఉన్న రామేశ్వరం బ్రిడ్జి అయితేనేమి, పూర్తయిన బస్టాండ్ రెనోవేషన్ అయితేనేమి, నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్స్ అయితేనేమి, ఈ రకంగా అనేక కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి, ప్రొద్దుటూరులో జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి మనం తెలియజేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక్క అభివృద్ధి కాదు, సంక్షేమం విషయంలో ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏ హామీలైతే ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా దాదాపు తొంభై ఐదు శాతం హామీలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరచడం జరిగింది. ముఖ్యంగా అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అదేవిధంగా మరి రైతులకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, అనేక కార్యక్రమాలు, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుకలు, అన్ని కార్యక్రమాలు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పిన ప్రతి వాగ్దానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చడం జరిగింది. దట్టు ఎటువంటి పరిస్థితులు అంటే రెండు సంవత్సరాలు కోవిడ్ తో మనమందరం ఇబ్బందులు పడ్డాం. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాలు రాలేదు. పైపెచ్చు కోవిడ్ ఎదుర్కోవడానికి భారీగా ఖర్చు చేయవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న ప్రభుత్వం అమలు చేయడం జరిగిందనే విషయాన్ని తప్పకుండా గుర్తించమని, గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మనవి చేస్తున్నా. ముఖ్యంగా మన ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన పరిపాలన గురించి కూడా ప్రతి ఒక్కరికి ఒకసారి గుర్తు చేయండి. ఎందుకంటే రెండు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినా ఈ రోజుకి కూడా ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక మంచి పథకం కానీ, ఒక మంచి కార్యక్రమం కానీ లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరే ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరంతా చూశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం తీసుకొని వచ్చింది. కింద చంద్రబాబు నాయుడు సంతకం ఒకవైపు, మరోవైపు పవన్ కళ్యాణ్ సంతకం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. మరి కరపత్రం ఇంటింటికి ఇచ్చారు. అందులో ప్రధానంగా ఏమన్నారు? బాబు అధికారంలోకి వస్తే ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు. అదేవిధంగా రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తామన్నారు. అదేవిధంగా డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పారు. ఇష్టం వచ్చినట్లు బ్యాంకులో ఉండే బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని చెప్పినారు. ఇన్ని హామీలు ఇచ్చినారు. కనీసం ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఆయన ఐదేళ్ల పరిపాలనలో నిలబెట్టుకోలేని పరిస్థితి, మాట తప్పిన పరిస్థితి మనమంతా కూడా ప్రత్యక్షంగా ఐదేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనమంతా గమనించాము. ఒక్కసారి అవన్నీ కూడా గుర్తుంచుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు, అదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కరపత్రం తీసుకొని మళ్ళీ ఇంటింటికి వస్తా ఉన్నారు. బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. మీకు మీ హామీలకు అసలు వారంటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కేవలము వాగ్దానం అన్నా హామీ అన్నా ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఎవరికి అర్థం కాని పరిస్థితి, అర్థం కాని పదాలు గ్యారంటీ అంట, షూరిటీ అంట వినడానికి బలంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ ఒక్కరూ మోసపోవద్దండి, తస్మాత్ జాగ్రత్త అని మనవి చేస్తా ఉన్నాం. మరి వీళ్ళ కుట్రలు తప్పకుండా, వీళ్ళ మోసపూరిత వాగ్దానాలు తప్పకుండా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయినాక వాళ్ళ కరపత్రం ఏ రకంగా తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ నుంచే కరపత్రాన్ని మాయం చేసేసినారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా కౌంటింగ్ కూడా ముందు పూర్తి కాకముందే వాళ్ళ కరపత్రాన్ని వాళ్ళ వెబ్సైట్ నుంచి పూర్తిగా మాయం చేసేస్తారు. ఎందుకంటే అది గుర్తు పెట్టుకుంటే ప్రశ్నిస్తారు కాబట్టి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసపూరిత వాగ్దానాల్ని దయచేసి నమ్మవద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తూ, ముఖ్యంగా ఇవన్నీ కేవలం క్రెడిబిలిటీ లేదు కాబట్టి, ప్రజల్లో విశ్వాసం లేదు కాబట్టి, ఆయనకు విశ్వసనీయత లేదు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు, మరి బీజేపీని కలుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరో పక్క పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మద్దతు తీసుకుంటా తీసుకుంటా ఉన్నారు. ఇది కాకుండా ఆయనకు ఎల్లో మీడియా మద్దతు. మరి ఇంతమంది కూడబెట్టుకొని ఎవరి మీదకి వస్తా ఉన్నారు? జగనన్న మీదకి. తప్పకుండా ఇంతమంది కూడబెట్టుకొని, ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లను పెట్టుకొని మన మీదకి వస్తా ఉన్నారు. మరి జగనన్నకి ఎవరు స్టార్ క్యాంపెయినర్లు? మనమందరం స్టార్ క్యాంపెయినర్లమే జగనన్న. తప్పకుండా వాళ్ళ కుట్రలను, వాళ్ళ మోసపూరిత హామీలను తిప్పికొట్టి మళ్ళా మొన్నటి ఎన్నికల్లో ఎటువంటి ప్రభంజనం ఫ్యాన్ సృష్టించిందో అటువంటి ప్రభంజనం మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సృష్టించాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తూ, జగనన్నకు, ప్రసాదన్నకు, నాకు మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంచాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటూ ముగిస్తున్నా.
నీకు అండగా ఉండగా శివప్రసాద్ అన్న నీదే గెలుపు బాటగా. నింగినంటే హోరు ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి. నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్ను గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు. నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణవి, నువ్వే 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 మా నేస్తానివి. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా.
ఊరూరా అందించగ పేదల పథకాలు, మహిళాభివృద్ధికై ముందుగా నిలిచారు. యువతకు భవిత చూపి భరోసానిచ్చారు, రైతు సంక్షేమానికి నడుం కట్టినారు. విరామము ఎరుగని రాచమల్లు అన్న, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్న. విరామము ఎరుగని రాచమల్లు అన్న, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్న. ప్రజల మన్ననలు పొందిన.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీర్మానం మేరకు ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల ప్రచారాన్ని గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు మరియు మా జిల్లా పార్టీ అధ్యక్షుడు సురేష్ బాబు గారు వీరిద్దరి సమక్షంలో సాంప్రదాయబద్ధంగా లాంఛనంగా ఈరోజు కార్యకర్తల, అభిమానుల, శ్రేయోభిలాషుల సమక్షంలో ఈరోజు తొలి రోజు ప్రచారాన్ని మేము ప్రారంభించినాం. మొట్టమొదటి రోజు ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాడు. కొన్ని వేల మంది స్వచ్ఛందంగా పాల్గొన్న ఈ ప్రచారాన్ని చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ప్రజాభిమానాన్ని చొరగొనింది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత అద్భుతంగా ఈ రాష్ట్రంలో సాగుతూ ఉందనడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. మనస్ఫూర్తిగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు, రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమించడమే కాకుండా జనం దగ్గరికి కాలగరేసుకుని సగౌరవంగా పోయే పరిపాలనను, అభివృద్ధిని ఊరికి నాకు అందించి నా విజయానికి నల్లేరు మీద నడక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నా. మరొక మారు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఈ అరవై రోజుల కాలము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకోవడం కోసం నిర్విరామంగా, అవిశ్రాంతంగా కృషి చేయాలని ఎంపీ అవినాష్ రెడ్డి గారిని నన్ను అత్యధికమైనటువంటి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రజలను అభ్యర్థిస్తూ, ఆ ప్రజలను అభ్యర్థించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వీకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒకే ఒక మాట ప్రజలకు నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది, మీ ఓటును అభ్యర్థించడానికి ఒక్క మాట మాత్రమే చెప్పగలుగుతా ధైర్యంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందుంది. మరొక్కసారి మేము చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందుంది. మేము చేయని తప్పులు కలలో చూపిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ. కలలో ప్రత్యక్షంగా ఉండబడినటువంటి అభివృద్ధి నిజం, కనిపించని అవినీతి, కనిపించని తప్పులు వారు చూపించేది కలలో. ఏది సత్యమో ఏది అసత్యమో విఘ్నులైనటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు సక్రమంగా గుర్తిస్తారని, సరైనటువంటి పాఠాన్ని తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికల్లో తెలియజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మీ బిడ్డ రాచమల్లు.